మారాలి. మూడు సార్లు మూడు సార్లు చెప్పాలమ్మా. ఒక ఒక స్లోగన్ వన్ టీచర్స్ చెప్పాలమ్మా.
అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏని వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏని వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ఏని వెంటనే. కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను.
ఆర్డిటి ఆర్డిటి జిందాబాద్. విద్యా విద్యారంగానికి సేవలు చేస్తున్న ఆర్డిటి, విద్యారంగానికి సేవలు చేస్తున్న ఆర్డిటి, పేదలకు సేవలు చేస్తున్న ఆర్డిటి, వికలాంగులకు సేవలు చేస్తున్న ఆర్డిటి, రైతులకు సేవలు చేస్తున్న ఆర్డిటి.
జై భీమ్, జై భీమ్. ఎఫ్ఐఎస్ఆర్ని ఎఫ్ఐఆర్సిని వెంటనే అమలు చేయాలని కోరుకుంటున్నాం. ఎస్సీఆర్ఏని ఎస్సీఆర్ఏని ముఖ్యంగా ఒక సినిమా తీసినాడు ఎవరు, రజనీ రజనీకాంత్ గారు, శివాజీ సినిమా. అది ఒక డూప్లికేట్ సినిమా. కానీ ఈరోజు ఆర్డిటి సేవలు అందించేది ఫాదర్ గారికి ఈ అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గ్రామానికి ఎంతో లాభం పొందిందంటే ఒక ఆర్డిటి నుంచి. మన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా రాని కానీ లక్ష ఎనభై వేలు ఒక ఇంటికి ఇస్తుంది. కానీ ఆర్డిటి వాళ్ళు మూడు లక్షల ఇరవై ఐదు వేలు ఇస్తుంది. కానీ ఈరోజు ఆర్డిటి సంస్థ వచ్చి యాభై సంవత్సరాలైనప్పటి నుంచి ఈ రోజు వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇల్లులు కానీ, ఒక కాలేజీలు కానీ, మెడికల్ కానీ, ఎక్కడే కానీ బిల్లు స్టాప్ అయ్యే ప్రసక్తే లేదు. కానీ మన గవర్నమెంట్లో అయితే కనుక ఒక ఇల్లు ఇస్తే ఒక బాధితుడు లక్ష మూడు లక్షల వరకు అప్పులు చేసుకొని వాళ్ళు జీవ జీవనాధికన పొందలేకపోతున్నారు. కానీ ఈరోజు ఆర్డిటి సంస్థని మనము చాలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. చుట్టూ ఈ మండలములలో ముప్పై రెండు గ్రామాల నుంచి కానీ స్పందన ఎప్పుడూ కానీ రావడం లేదు. దయచేసి మళ్ళా కొద్ది రోజులలో మనం ఈ ర్యాలీని కొనసాగిస్తాం. ముప్పై రెండు గ్రామాల నుంచి గుత్తికి అందరూ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
Save R D T, save R D T, save R D T. నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆర్డిటిపై కేంద్ర నిర్లక్ష్య వైఖరి. అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే, అమలు చేయాలి ఆర్డిటికి ఎఫ్సిఆర్ బిల్లును వెంటనే, అమలు చేయాలి ఎఫ్సిఆర్ బిల్లును ఆర్డిటికి వెంటనే. Save R D T, save R D T, save R D T.
ప్రాణాలైనా ప్రాణాలైనా అర్పిస్తాం, ఆర్డిటిని కాపాడదాం. ప్రాణాలైనా అర్పిస్తాం.
వాయిస్ పెద్దది.
ప్రాణాలైనా కా- ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. Save R D T, save R D T, save R D T.